ప్రేమ. ఎవడో నన్ను చంపేస్తున్నాడు కదా తప్పదని చచ్చిపోవడం కాదు, నేను చావడానికే, నా ప్రేమను కనుపరుచుకోవడానికే నేను వచ్చాను. ప్రాణాలకు తెగించిన ప్రేమ. క్రీస్తు బిడ్డలుగా పిలువబడాలంటే మనము ఆ లక్షణాలను కలిగి ఉండాలి. క్రీస్తుకున్నటువంటి ప్రాణాలు పెట్టేటువంటి ఆ ప్రేమించేటువంటి లక్షణము మనకు కావాలి. చనిపోవడానికి వెళ్తున్నాను అని క్రీస్తు ప్రభువారు చెప్పగలిగినట్లుగా మనం చెప్పగలమా? ఆ సిద్ధపాటు ఉన్నదా? ఆ జ్ఞానము, ఆ ఆలోచన, వివేకం మనకున్నదా? మనకు చేతనైంది, మనకు ఉన్న తెలివితేటలంతా కూడా మన గురించి ఆలోచించటము, మన స్వార్థం గురించి ఆలోచించటం, ఇంకా చేతనైతే అవతల వాడిని నిందించటము, అవతల వాడి నుండి దోచుకోవడము, ఈ రకంగా చేస్తూ ఉంటాం. పాత నిబంధనలో 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఈ 10 ఆజ్ఞలు కంటత పెట్టే సర్లే, 10 ఆజ్ఞలు ఏం చెబుతున్నాయి? ఆ రోజుల్లోనే వాళ్ళకి అవగాహన వచ్చేసింది. ముఖ్యంగా 2 విషయాలు చెప్తున్నాయి గురువుగారు. ఏమిటవి? దేవుణ్ణి ప్రేమించాలి, వెరీ గుడ్. ఇంకొకటి ఏంటి? మనిషిని ప్రేమించాలి. 10 ఆజ్ఞల సారాంశం ఇదే. ఈ రెండిట్లో కూడా ఉన్నటువంటి సారాంశం ఏంటంటే ప్రేమ. దేవుణ్ణి ప్రేమించాలి, మనస వాచ కర్మాణి అని మన భాషలో చెబుతూ ఉంటాం. నీ పూర్ణ మనసుతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. దేవుడు ఈ రెండు విషయాలు మన ముందు ఉంచుతున్నాడు. ఈ రెండింటిని కాడిలాగా, కావడిలాగా కలిగి ఉండాలి, మోసుకుంటూ వెళ్ళిపోవాలి. జీవితాంతము మన మరి భుజం మీద కావడి కుండల్ని చక్కగా మోసుకుని వెళ్తున్నట్లు ఉద్దేశంతోనే కావడి కుండలు మోసుకెళ్ళాలి. ఒక పని ఉంటేనే, లేకపోతే ఆడుకోవడానికి కాదు కదా. కాబట్టి దేవుణ్ణి ప్రేమించటము, మనిషిని ప్రేమించడం అనేటువంటి కావడిని మన భుజాల మీద వేసుకొని ప్రయాణించాలి. మన పరుగు తుదముట్టించాలి. నా పరుగు కడముట్టించి తిని నా కొరకు జీవ కిరీటము దాచబడి ఉన్నది, వేచి ఉన్నది అని మనమందరం కూడా పౌలులాగా చెప్పుకోగలగాలని దేవుడు మన నుండి ఎదురు చూస్తున్నాడు. ఆ విధంగా దేవుడు మనల్ని అందరినీ కూడా తీర్చిదిద్దునుగాక.